అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్లన్నీ చూసుకుంటే కనుక ఇరవై నాలుగు ఒకటో నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ శనివారం అండి ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని దిక్కుని వదులుకుంటే మనకి విజయ నచ్చేదో చదువుతానో అలాగే నక్షత్రం పరంగా ఏరంకోడి ఏరంగోడి మీద గెలుస్తుందో చదువుతాను జానుల ప్రకారంగా కూడా ఏరంకోడి ఏరంకోడి మీద గెలుస్తుందో ప్రతిదీ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని అక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరికి చూసి మీకు ఏం అర్థమైందో అర్థం కాలేదు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన వాట్సాప్ గ్రూప్ టెలిగ్రామ్ గ్రూప్ ఉంది ఇంటర్నెషనల్ వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే మనకి సంబంధించిన వేరే ఫేస్బుక్ ఇన్స్టాగ్రాము వేరే సోషల్ మీడియా లింకులు కూడా ఉన్నాయి ఇంటర్నెషనల్ వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అయితే అవ్వండి అలాగే కొంచెం బ్యాక్గ్రౌండ్లో నాయిస్ డిస్టబెన్స్ వస్తుంది అది పట్టించుకోమాకండి సో ఇంకా మనం లెట్ చేయకుండా ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే ఈరోజు మనకి ఉత్తర భాద్రా అనేది మధ్యాహ్నం ఒంటి గంట పద్నాలుగు నిమిషాల వరకు అయితే పనిచేస్తూ ఉండేది దీంట్లో అనేది ఏంటంటే మనకి నెమల అనేది కోడి కాయకి మీద బిజినెస్ అయిస్తుంది పింగళ అనేది నెమలి కాయకి మీద బిజినెస్ అయిస్తుంది డ్యాగ్ అనేది కాకి నెమల మీద బిజినెస్ వేస్తుంది సో ఇవన్నీ మనకు వచ్చేసరికి ఉత్తర భాద్రాలో గెలిచేవి ఓడేవి గుర్తుపెట్టుకోండి ఈ నక్షత్రం మనకి మధ్యాహ్నం పూట ఒంటి గంట పద్నాలుగు నిమిషాల వరకు అయితే పనిచేస్తూ ఉండిది మనకు వచ్చేసరికి ఈ నక్షత్రం అనేది అలాగే కొంచెం బ్యాక్గ్రౌండ్లో బాగా హెవీగా వస్తుందని చెప్పి నాకు అర్థమవుతుంది సో దాన్ని అయితే పట్టించుకోమాకండి అండి ఆ నాయిస్ డిస్టబెన్స్ అనేది మనకు మధ్యాహ్నం ఒంటి గంట పద్నాలుగు నిమిషాల తర్వాత నుంచి మనకు వచ్చేసరికి రెండో నక్షత్రం రేవతి అనేది నడుస్తూ ఉండేది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి నెమలనేది కోడి డాగ్ మీద బిజినెస్ వేస్తుంది పసింగల కాక అనేది డాగ పెంగళ మీద బిజినెస్ వేస్తుంది కోడ్ అనేది పింగళ డాగ మీద బిజినెస్ వేస్తుంది అలాగే పెంగళవన్నీ గోడ వచ్చేసరికి కోడి అలాగే డాగ పింగ్ల మీద విజయం సాధిస్తుంది అలాగే కాక్ అనేది పసింగల కోడి మీద విజన్ సాధిస్తుంది సో ఇవన్నీ మనకు వచ్చేసరికి నక్షత్రం పరంగా అయితే ఈరోజు గెలిచి ఓడేవి ఎవరైతే నక్షత్రం పరంగా దెబ్బలాట అనేది వేసుకుంటారో ఫస్ట్ మీరు టైమింగ్ చూసుకోండి ఆ టైమింగ్లో ఏ నక్షత్రం నడుస్తుంది ఆ నక్షత్రంలో ఏ రంగు ఏ రంగు మీద గెలుస్తుందో చూసుకొని మీరైతే దెబ్బలాట అనేది వేసుకోండి బ్యాక్గ్రౌండ్లో నాయిస్ డిస్టబెన్స్ మాత్రం పట్టించుకోమాకండి కొంచెం బయట ఉండి చేస్తున్నాను వీడియో వాయిస్ అవరో అలాగే మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే డీవార్మింగ్ ట్యాబ్లెట్స్ ఒక్క టాబ్లెట్లు అయితే అందుబాటులో అయితే ఉంటాయండి మన దగ్గర ట్రాన్స్పోర్ట్ అనేది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉంటుంది ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ అండి అలాగే మన దగ్గర వంద టాబ్లెట్లు వచ్చేసరికి ఐదు వందలు పడుతుంది యాభై టాబ్లెట్లు వచ్చేసరికి మూడు వందలు పడుతున్నాయి సో ఎవరికి కావాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ నాదే మీరు నాకు డైరెక్ట్గా కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు ట్రాన్స్పోర్ట్ మాత్రం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఉందండి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే పెట్టుకోవాలి ఈ ట్యాబ్లెట్ సంబంధించి మన దగ్గర వచ్చేసరికి ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇన్సామినేషన్ కిట్ కూడా అయితే అవైలబుల్గా అయితే ఉంటుందండి ఒక కిట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ పడుతుంది ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి మీ ఏరియాని బట్టి డిపెండ్ అయి ఉండేది ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ సపరేట్ అండి ఈ కిట్ అనేది ఏంటంటే తెలియని వాళ్ళకి చూస్తున్నాను మనకి పందెంలో పుంజులు ఉంటాయి కదా కాళ్ళు పడిపోయి రెక్క జారిపోయినాయి నడుము జారిపోయినాయి ఉంటాయి కదా వాటి దగ్గర నుంచి స్పెర్మ్ వీరియం అనేది కలెక్ట్ చేసి మన పెట్టలకైతే ఎక్కిస్తాము సో దానికోసం ఈ కిట్ అనేది వాడతామండి ఇది అనేది ఏంటంటే మనకి గుర్తుపెట్టుకోండి సింగిల్ కిట్ వచ్చేసరికి ఫైవ్ హండ్రెడ్ వాడుతుంది మీరు ఎన్ని కిట్లు పెట్టుకున్నా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది అదే ఉండేది ఒకదానికైనా అదే పది పెట్టుకున్న అదే సో కావాల్సిన వాళ్ళు నాకు నెంబర్ కాల్ చేయండి ఇంకా మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక ఇది వచ్చేసరికి తొలి జాము అండి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి నెమల పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమల పింగల తెల్ల నెమలి తెల్ల అబ్రాసు పాలబ్రాసు నెమల పింగల రసంగి నెమల పింగల అబ్రాసు నెమల పూల గౌడ్డాగ ఇవనేవి జాముల చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి డాగ కోడి మేల కోడి కక్కరాయి నలబొట్ల కోడి సేతువ కోడి పింగళ కోడి ఇవనేవి ఈ జాన్లో చూపులకి ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి తొలి జాములో గెలిచేవి ఓడేవి మళ్ళీ చదువుతాను గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనం ముసుక్కు వచ్చేసరికి నెమల పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి విజయం సాయిస్తానికైతే ఎక్కువ ఎక్కువ పర్సంటేజ్ అయితే ఉండిద్ది ఇంకా రెండో అనేది చూసుకుంటే కనుక ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉంటుంది దీంట్లో మనం ముసుకు వచ్చేసరికి కోడి డాగ కానీ కోడి రసంగని కానీ వాడుకుంటే చాలా బాగా అయితే ఉంటుంది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి మైల ఎర్రమైల శుద్ద డాగ గేరువా కోడి నెమలి తెల్ల నెమలి ఎర్ర నెమలి మైల అరే సారీ గరుడు మైల ఎర్రక్రాయి ఇవనేవి జాన్లో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక సేతువ గట్టి కాకి కాకిపింగల నల్లబొట్ల సేతువ పసింగల కాకి పసింగల సేతువ తుమ్మది వన్న కాకి నల్లకట్ట అబ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులకు ఓడిపోతాయి అండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ ఇవ్వండి మనకు వచ్చేసరికి రెండో జాములో చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనం ముసుక్కి కోట్ డ్యాగ్ కానీ కోటి రసంగా కానీ వాడుకుంటే విజయం సాయసం ఎక్కువ అయితే ఉండిద్ది ఇంకా మూడో జాము పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి కాకినామలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక నెమలి పచ్చకాకి గట్టిగా హాకి నెమలి రసంగి నెమలి మేల నెమలి అబ్రాసు నలబొట్ల సేతువ నెమల సేతువ డాగ కాకి డాగ నెమల పింగల ఇవన్నీ చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి పింగల కోడి నెమలి కోడిపోల కోడి కక్క్రాయి కోడి రసంగి కోడి అబ్రాసు కోడి మైలా ఎర్రగుట్ల సేతువ కోడి సేతువ ఇవనేవి ఈ చూపులకు చూపులు ఓడిపోతాయండి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ ఇవన్నీ మనకు వచ్చేసరికి మూడో జాన్లో చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ఈ జాన్లో మన ముసుక్కి కాకి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉంటుంది మనకు వచ్చేసరికి విజయం సాయిస్తాను కూడా ఎక్కువ శాతం అయితే ఉంటుంది ఇంకా నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి కోడిపెంగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడిపెంగిల కోడి కాకి కోడిసేతువ కోడి సేతువ కోడి మైల తెల్ల కోడి కక్కరాయి కోడి పచ్చకాకి కోడి రసంగి కోడి సవల ఇవన్నవి జాన్లో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయే చూసుకుంటే కనుక కాకి డాగ కాకినామలి నెమలి డాగ నెమలి రసంగి నెమలి అబ్రాసు నెమలి సేతువ నెమలిక్రాయి నెమలి మైల తుమ్మదివన్న కాకి పచ్చకాకి చూపులకు వచ్చేసరికి ఓడిపోయే ఇవి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి నాలుగో జాములో చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ఈ నాలుగో జాములో మనం వచ్చేసరికి ముసుక్కి కోడి గనక కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండింది అండి మనకు వచ్చేసరికి విజయం సాయిస్తానికైతే ఎక్కువ శాతం అయితే ఉండిద్ది ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఐదో జాము ఇది మూడు ముప్పై ఆరు నుంచి సాయంకాలం మూడు ముప్పై ఆరు నుంచి ఆరింటి వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి కా పచ్చకాకి డాగన్ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక గట్టి కాగి డాగ పచ్చకాకి గట్టి డాగ సేతువ నల్లబొట్ల సేతువ కాగి పింగల ఇవన్నీ జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక తెల్ల నెమలి కోడి మైల శుద్ధ సొద్ద నెమలి కోడి నెమలి కోడి రసంగి డాగ నెమలకక్కరాయి కోడిడాగ రసంగిడాక ఎర్రమైల ఇవనేవి జాములో చూపులకి ఓడిపోతాయి మనకు వచ్చేసరికి సో ఫ్రెండ్స్ ఇవ్వండి మనకు వచ్చేసరికి ఐదో జాములో చూపులు గెలిచేవి ఓడేవి ఇవి మనకు వచ్చేసరికి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనం వచ్చేసరికి ముసుక్కి పచ్చకాయ డాగను కనుక వాడుకోండి మనకేంటంటే విజయం సాయిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది ఇక ఇది వచ్చేసరికి జాము సాయంకాలం ఆరింటికాడి నుంచి రాత్రి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి నెమల పింగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక గౌడ్ నెమలి పిచుకుబోర నెమలి శుద్ధ నెమలి ఎర్రనెమలి ఎర్రపూల డాగ డాగపింగల ఎర్రబొట్ల సేతువ నెమల్ డాగ ఇవనే విజయంలో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి మైల కోడి నల్లకట్టు రసంగి బూడిద రంగు మైల గట్టి కాకి కోడి నల్లమైల కోడి రసంగి ఇవనే విజయంలో చూపులకి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మనకి ఇవన్నీ చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ జీవితాన్ని గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనకి ఈ ఆరో జాములో ఏంటంటే ముసుక్కి నెమల పింగల కనుక వాడుకుంటే మనకేంటంటే విజయం అనేది సాయిస్తానికి ఎక్కువ శాతం అయితే ఉండిద్ది మనకు వచ్చేసరికి ఇదండి మనకు వచ్చేసరికి ఆరోజాము ఇంకా ఇది వచ్చేసరికి ఏడో జామండి ఇది వచ్చేసరికి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కి నల్లబొట్ల సేదువ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక శుద్ధ డాగ పన్ను డాగ ఎర్రబొట్ల సేదువ కాకి డాగ అలాగే పచ్చకాగి ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక నెమలి కాకినామలి నెమలి కోడి నెమలి అలాగే నెమల పెంగల ఇవనేవి జానం చూపులు ఓడిపోతాయి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ఈ జాములో మన ముసుక్కి నలబొట్ల సేతు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది అంటే మనకి విజయం సాధిస్తానికి ఇంకా ఎనిమిదో జాము ఇదే మనకి జాముల ప్రకారంగా కూడా జాము దీంట్లో మన ముసుక్కి కాగిపో కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాగిపెంగళ నల్లక్రాయి కాగి కాగిడాగ సొద్దడాగ ఇవనేవి జాములో చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక పసింగల సేతువ కోడినెమ్మలి గరుడు మైల ఎర్ర బ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు ఓడిపోతాయి సో ఫ్రెండ్స్ మనకి ఇవ్వండి చూపులు గెలిచేవి ఓడేవి మళ్ళీ చూద్దాం గుర్తుపెట్టుకోండి ఈ జాములో మనం ముసుక్కి కాగిపోలా కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది మనకు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ మనం వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక మన కోళ్ళని ఉత్తరం దిశగా మన కోళ్ళని వదులుకుంటే మనకు అనేది సాయస్థానం ఉండిద్ది ఉత్తరం నుంచి దక్షిణం వైపు వదులుకోవాలి మీరు దక్షిణం నుంచి వదులుకుంటే మన కోళ్ళకు ఓటం అనేది వచ్చింది సో ఫ్రెండ్స్ ఇదండి మనకు వచ్చేసరికి ఈరోజు మొత్తం నేను మీకు దిక్కు అనేది చెప్పాను నక్షత్రం పరంగా గెలిచే చెప్పాను జాముల ప్రకారంగా కూడా గెలిచే చెప్పాను సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారని చెప్పి అనుకుంటున్నాను చివరి వరకు చూసిన వాళ్ళు మన ఛానల్ అయితే మర్చిపోకుండా మన కోళ్ళ మిత్రులందరికీ షేర్ చేయండి అలాగే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి మన ఛానల్ని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే ఇలా కలర్ అప్డేట్స్ మనం డైలీ పెడతా ఉంటాం మీకు నోటిఫికేషన్ రూపాయ మీ ఫోన్లోకి అయితే వస్తుంది